సో ముందుగా అంబికా కృష్ణ గారి మాటలు వినేద్దాము.
చాలా సంతోషం. ఈ రోజున మన రాధా మాధవ్ గారు, ఆయన సుమారుగా 12 సినిమాలు తీశారు. ఆయనకి నాకు చాలా పరిచయం ఉంది. ఆయన ఇదివరకు సినిమా బహుశా మన గోపీచంద్ సినిమాలో ఉంది, నేను దానికి కూడా వెళ్ళాను రిలీజ్ ఫంక్షన్కి. ఇవాళ సినిమా ఇండస్ట్రీ ఎలాగుందంటే, సినిమా తీయటం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రమోషన్ చేయడం ఒక ఎత్తు అయిపోయింది. ప్రమోషన్ కనుక ఎమోషన్గా చేయలేకపోతే డిమోషన్ మిగిలిపోతుంది. చాలా కష్టం సినిమా ఇండస్ట్రీని. నేనంటాను, మన వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే సినిమా అంతా అయిపోయిన తర్వాత ప్రమోషన్ మొదలు పెడుతున్నారు. కానీ అలా కాదండి. దయించి నిర్మాతలందరికీ కూడా, నేను కూడా నిర్మాతగా చెప్తున్నాను, ప్రమోషన్ అనేది సినిమా నడుస్తూ ఉండంగానే మొదలు పెట్టాలి. దానికి ఉదాహరణ సంక్రాంతికి వస్తున్నాం సినిమా. నిన్న మన అనిల్ రావిపూడి అప్పుడే ప్రమోషన్ మొదలుపెట్టేశాడు మన చిరంజీవి గారి సినిమాకి, మన నయనతారతోటి. నేను అనేది ఏంటంటే, ఎప్పుడో కాకుండా సినిమా నడుస్తున్నప్పుడే ప్రమోషన్ మొదలు పెడితే కానీ అది జనాల్లోకి వెళ్ళదు. ఇవాళ ఇండస్ట్రీ తాలూకా పరిస్థితి ఎలా ఉందంటే, రేపు 1వ తారీఖున సినిమా థియేటర్లన్నీ మూసేయాలి, మాకు పర్సంటేజీలు రావాలి అని కొత్త నినాదం తీసుకొచ్చారు. అసలు మూసేయాలంటే ఎప్పుడా మూసేసే ఉన్నాం మేము థియేటర్లో. ఏ హాలు కూడా సంవత్సరం పాటు సినిమా ఆడిన రోజు లేదు. ఇండస్ట్రీ అలా అయిపోయింది. రోజు లేదు, ఇండస్ట్రీ అలా అయిపోయింది. ఓటీటీ దెబ్బ, ఆడియో దెబ్బ, వీడియో దెబ్బ, టీవీ దెబ్బ, ఏదో తెలియదు. అయినా కూడా అక్కడక్కడ మంచి వెలుగుతో ఒక వెలుగులాగా వస్తుంటాయి కొన్ని కొన్ని సినిమాలు. అందులో ఈ భైరవం ఒకటే అని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను. భైరవం ఆ పేరులోనే ఒక ఎమోషన్ ఉంది, ఒక ప్రమోషన్ ఉంది, అద్భుతమైనటువంటి వైబ్రేషన్ ఉంది. మన శ్రీను, అల్లుడు శ్రీను పేరుతోటి అద్భుతమైన పేరు తీసుకొచ్చి మన బెల్లంకొండ శ్రీనివాస్, అలాగే మన నారా రోహిత్ గారు. నారా అంటే తెలియక్కర్లేదు, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా రోహిత్ గారు చెప్పాల్సిన పని లేదు ఆయన. అలాగే మన మంచు మనోజ్, మంచి మనోజ్ అంటాను నేను, మంచు మనోజ్ అన్నాను, మంచి మనోజ్, ఇలా ముగ్గురు తోటి ఇవాళ ఈ సినిమాలు ఇప్పుడే నా పక్కన కూర్చుని చెప్తున్న అమ్మాయి, డైరెక్టర్ శంకర్ గారు అంటే మీకు తెలుసు, జెంటిల్మెన్ లాంటి సినిమాలు తీసినటువంటి అద్భుతమైనటువంటి సినిమా డైరెక్టర్ శంకర్ గారి ఏ కుమార్తె ఈ సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేస్తూ ఉంది. ఆ అమ్మాయి పేరు అతిథి, ఇప్పుడు మీ అందరూ చూడబోతున్నారు. అటువంటి వాళ్ళందరినీ పెట్టుకునేసి ఉగ్రం నాందితో పలికి ఉగ్ర రూపం చూపించి ఇవాళ భైరవంతో రాపోస్తున్నటువంటి ఆ డైరెక్టర్ గారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఖచ్చితంగా సినిమా ఆడాలంటే ప్రమోషన్ కావాలి. ఇవాళ నుంచి ఇంకా మీకు 13 రోజులు టైం ఉందండి. రాకెట్కి లాంచింగ్ కంటే టైం డౌన్ టైం మీరు లెక్క పెట్టుకోండి. ఎక్కడికక్కడ ప్రమోషన్ బాగా చెయ్యండి. చేసినప్పుడు ఖచ్చితంగా థియేటర్లకు జనాలు వస్తారు. మా పని ఎలా ఉందంటే థియేటర్ల పరిస్థితి, వాల్ పోస్టులు వేస్తాం, అన్నీ వేస్తాం, మార్నింగ్ షో డబ్బులు రావు, మార్నింగ్ షో జనాలు ఉంటలే. అలాంటి పరిస్థితుల్లో ఇంత బ్యాడ్ టైంలో మళ్ళీ ఈ సినిమాకి ఇండస్ట్రీకి ఊపిరిపోయటానికి ఈ ముగ్గురు హీరోలతో వచ్చే సినిమా అద్భుతమైనటువంటి విజయం సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళీ మా రాధా గారికి మరొకసారి నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ I wish all the best again and again. అలాగే మా మినిస్టర్ గారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు, నేను సినిమాటోగ్రఫీకి ఎఫ్డిసి చైర్మన్గా కూడా చేశాను. ఈ సినిమాలో ఉన్న కష్టాలేంటో నష్టాలేంటో అన్నీ తెలుసు. ఇందాకే నాకు ఒక సభలో మా నాన్నగారి శత జయంతి ఉత్సవాలు జరుగుతున్న వైమెత్యాల్లో అక్కడ సభలో అనౌన్స్ చేశారు, నంది అవార్డ్స్ ఇస్తామని చెప్పేసి. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టండి, నంది అవార్డులు మర్చిపోయాం మనం, సినిమాకి నంది అవార్డులు ఇస్తామని చెప్పి మినిస్టర్ గారు మాట ఇచ్చారు. ఆ దిశగా ఆయన ప్రదర్శించవలసిందిగా నేను కోరుకుంటూ మా సినిమా ఇండస్ట్రీ అందరికీ కూడా నంది అవార్డులు ఇవ్వండి. ఎందుకంటే తెలంగాణలో ఆల్రెడీ ఆయన ఏదో గద్దర్ అవార్డులు ఏదో ఇస్తున్నారు, మనం కూడా నంది అవార్డు ఇస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటూ, మరొక్కసారి ఈ సినిమా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్, డబ్బులు ఇచ్చి కొనుక్కుని టిక్కెట్ కొనుక్కుని సినిమా చూడండి. Thank you.
Super sir, thank you so much. And ఇప్పుడు మినిస్టర్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
స్థానిక పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మిత్రులు రాధాకృష్ణయ్య గారు, అదేవిధంగా అంబికా కృష్ణ గారు, ఇంకా ఈ సినిమాలో నటించినటువంటి 50 మంది తారాగణం, ముఖ్యంగా ముగ్గురు హీరోలు బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు, మంచు మనోజ్ గారు, నారా రోహిత్ గారు, ఇంకా హీరోయిన్లుగా యాక్ట్ చేసిన వారు అందరూ ఒక అద్భుతమైనటువంటి ట్రైలర్ని రిలీజ్ చేయడానికి ఏలూరు పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి 50 మంది ప్రేక్షకులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలనచిత్ర రంగం తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ట్రైలర్ అయితే మాత్రం చాలా గూస్ బంప్స్ వచ్చేలాగే ఉంది. ఒక మంచి ఉద్రిక్తమైనటువంటి వాతావరణం, అదేవిధంగా వెనకాల దేవాలయాలకు సంబంధించినటువంటి నేపథ్యంతో ఈ సినిమా ఉన్నట్టుగా కనపడతా ఉంది. దీనికి సంబంధించి ఈ సినిమా సూపర్ హిట్ కావాలనేటువంటి మాటని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, ఇలాంటి సినిమాలు ఇంత గ్రాండియర్గా తీసినటువంటి సినిమాలు ఖచ్చితంగా బిగ్ స్క్రీన్ మీద మాత్రమే చూడాలి. దయచేసి ఎవరు కూడా ఈ సినిమాల్ని ఓటీటీలో చూద్దాం లేకపోతే టీవీల్లో చూద్దాం అనే కంటే కూడా థియేటర్కి వెళ్ళి చూస్తే రాష్ట్రాభివృద్ధి కూడా ఒక ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి జరుగుతుందనేటువంటి మాటను కూడా మనవి చేస్తున్నాను. అదేవిధంగా డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలని, తద్వారా వారికి ఆర్థికపరమైనటువంటి లాభం, అదేవిధంగా ఆర్టిస్టులకి ఉన్నత స్థానం రావటం లాంటి అంశాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో, అదేవిధంగా స్వయంగా కళాకారుడైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఉప ముఖ్యమంత్రి, మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో చలనచిత్ర రంగం అభివృద్ధి చెందడానికి అవసరమైనటువంటి ప్రణాళికలు రచిస్తూ ఉన్నాం. మనకి తెలుసు, ఇవాళ విభజిత ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైనటువంటి అందాలు ఉన్నాయి. ప్రకృతి సౌందర్యాలు తెలంగాణ కంటే ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్ ప్రాంతం. అయితే ఇక్కడ షూటింగ్లు జరుగుతున్నాయి కానీ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావటం లేదు. దానికి సంబంధించి ఇక్కడ స్టూడియో నిర్మాణాలకు కానీ, డబ్బింగ్ థియేటర్లు, రీ రికార్డింగ్ థియేటర్లు ఇలాంటి వాటిని నిర్మించడానికి అవసరమైనటువంటి సపోర్ట్ ఇవ్వడానికి ఈ మధ్య కాలంలోనే ఒక ఫిల్మ్ పాలసీ తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కొన్ని ఆదేశాలు ఇచ్చారు. వాటిని అమలు చేయడం ద్వారా రాబోయే రోజుల్లో ప్రకృతి అందాలకి నెలవైనటువంటి ఆంధ్రప్రదేశ్లో 100కి 100% చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందాలనేటువంటి మాటతోటి మేము కొన్ని కార్యక్రమాలను చేపట్టబోతున్నాం. రాబోయే రోజుల్లో హైదరాబాద్ లాగే మన వైజాగ్ను కూడా తయారు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో, ముఖ్యంగా ఇందాకే కృష్ణ గారు చెప్పినట్లుగా చాలా కాలంగా మూలన పడిపోయినటువంటి నంది అవార్డులు అనేటువంటి దాన్ని తిరిగి పునరుద్ధరించి అతి త్వరలోనే వాటిని తీసుకురావడం జరుగుతుందనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, త్వరలోనే సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి ముఖ్యులైనటువంటి డైరెక్టర్లు, నిర్మాతలు, అదేవిధంగా ఆర్టిస్టులతో కలిపి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి 100కి 100% చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి కోసం కృషి చేస్తామనే.